Hi friends, good morning అండి అందరికీ. టైం వచ్చేసి 8 అవుతుందన్నమాట. లాస్యని అయితే ఇంకా స్కూల్కి పంపించలేదు. ఈరోజు అయితే మా ఊర్లో విత్తనాల పండుగ అనమాట. సో అందుకే ఈరోజు బయట పనులు ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి అందుకే ఇంటి పని అయితే చేస్తున్నారు. మట్టి ముందు మట్టి వేసాం కదా, అది ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసి కొట్టాలి. దా, అంబలి. తీయడం ఎందుకో, తీయడం ఎందుకో. అలసిపోతున్నాడు పాపం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత కష్టం. ఆకలేసేస్తుంది.
ఇంకా వంట అయితే ఇంకేం అవ్వలేదన్నమాట. ఫస్ట్ అంబలి చేస్తాను అందాక తాగడానికి. ఇప్పుడు దీని నెక్స్ట్ పని ఏంటి? మట్టి తీస్తే దింసు కొట్టాలి.
కాంక్రీట్ వేయాలి, ఫ్లోరింగ్ లాగా.
దింసు కొట్టాలన్నా. ఇకైతే ఈ గది అయితే నిన్న సాయంత్రం 12 అదే మిరియాలు ఏరడానికి వెళ్ళొచ్చి నిన్న రాత్రి తీసారనమాట ఇదంతా. దీని మీద ఇప్పుడు గట్టిగా కొట్టాలి, ఇది మొత్తం గట్టి పడేదాకా. ఈ మట్టి తీయాలి ఇప్పుడు. నెక్స్ట్ ఈ మట్టి మొత్తం. ఈరోజు అయితే ఈ పని చేద్దాం అనుకుంటున్నాము. ఈ ఇల్లు ఎప్పుడు అవుతుందో, మా కల ఎప్పుడు నెరవేరుతుందో. నాకు ఎంత ఫాస్ట్గా ఇల్లు పూర్తయితే ఇక్కడ వీడియోస్ చేయాలని ఉంది.
కష్టం మీదే రావాలంటే చాలా టైం అవుతుంది. ఏం చేస్తాం, తప్పదు.
ఉంటే డబ్బులైనా ఉండాలి, లేకపోతే ఆస్తులైనా ఉండాలి కదా. చెప్పు, ఏదో చెప్తున్నా.
ఇంకేం చెప్పాలి?
మంచు అయితే ఇంకా తీయలేదనమాట. ఫుల్ మంచి వేసింది. లాస్ట్ అంబలి తాగుతుంది. ఉండు వస్తాను, వంట చేస్తే అప్పుడు వస్తాను. తాగే బేగా, వద్దు ఇక్కడ తాగేలాగా టైం అయిపోయింది, ఇంకా టైం లేదు. ఏది చూపించి ఏటి తాస్తున్నావు? ఓ ఉప్పుకి వెళ్ళావా? మరి వేసుకో, ఎందుకు మళ్ళీ చారలేదు ఉప్పు. బేగ కలిపి తాగు, టైం అయిపోయింది. ఒలే తాగే టైం అయిపోయింది, 8:15.
సరే మనం వెళ్ళి పొలంలో కానీ అక్కడ
బియ్యం ఎక్కడ ఇస్తారు? అదే పూజ ఎక్కడ చేస్తారు?
పూజలు అక్కడ శంకుదేవుడు ఉన్నారు కదా, అందరికి
శంకుదేవుడి కందులు, ధాన్యం అన్ని కలిపి.
ఏ పట్టుకెళ్తాయి. ఓపెన్ అయిందా నిజంగా?
అదే ఏం చూసుకో, ఎందుకు?
చూడు,
<laughs>
లేదనుకున్నాను.
హెల్మెట్
నువ్వు వెళ్ళావా?
ఏం పని ఉంది కదా, కదా
చేసుకుంటా అలా పెట్టుకున్నా. లేదు.
కదా, నాకు కూడా పని ఉంది కదా, వెళ్తాం కదా.
ఉన్నాయా?
ఏం కావాలి?
అవరాలు.
ఆయన అయితే పని చేస్తున్నారు కదా అని చెప్పి నేనైతే ఆకలి వేస్తుంది కదా, వంట చేయడానికి టైం అవుద్దని ఫ్రైడ్ రైస్ అయితే చేశాను అనమాట. ఒకసారి మా తమ్ముడి కోసం చేశాను, అది చాలా బాగా వచ్చింది. మళ్ళీ సేమ్ అలానే చేశాను, ఇప్పుడు కూడా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మా ఆయనే చూడాలి మరి, నేనైతే మా ఆయన తీసుకెళ్తాను. పాపం చెమటలు వచ్చేసాయి,
హాయ్ ఫ్రెండ్స్,
ఒక్కడే చేస్తున్నాడు పొద్దున్నుండి. ఇలా ఎత్తి
ఎవరికి కూడా ఈ కష్టం రాకూడదు.
అవును, మన పని మనం చేసుకుంటే చాలా కష్టమే మరి. డబ్బులు ఇచ్చి
పుట్టిన కాడ నుంచి ఇదే శ్రమ, ఏం ఉపయోగం లేదు,
పోనీలే మాయా, ఇల్లు కట్టుకున్న తర్వాత నిన్ను ఎక్కడికి పంపించలే పనికి.
రెస్ట్ లేదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రైడ్ రైస్ చేసుకుని వచ్చాను,
మా ఆయనకి ఫుడ్ అంటే చాలా ఇష్టం, అన్నిటికన్నా ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. బాగుందా?
సూపర్ ఉంది.
కూర్చోగల, నీడుంది. ఎగ్ రైస్ అయితే చేసుకొచ్చాను, ఇంకా వంట అయితే అవ్వలేదు. స్పెషల్గా ఆనియన్ లెమన్ కూడా పెట్టాను. మా ఆయన ఎక్కువ ఆకలికి ఉండలేరు అనమాట, ఉంటే మాటి మాటి తింటుంటారు. తీసాను వీడియో? ఆ చెమట తుడుచుకోయా, వాటర్ తేవాలా?
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే.
జాలేస్తుంది నిన్ను చూస్తుంటే, బాధేస్తుంది.
జాలేస్తుందా?
సరే, నీది నీకు నచ్చట్లేదా?
సరే తింటుండే. ఇంకా మా ఆయన అయితే అది తినేసిన తర్వాత తోటకైతే మిరియాలు కోయడానికి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే సంతకైతే వెళ్తున్నాం అనమాట. అదే పప్పు దినుసులు అవి నేను తీసుకుంటున్నాను కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే చాలా రకాల దినుసులే కొంటారనమాట. ఇంకా ఆ కొనే వాళ్ళ దగ్గర మేము కొనుక్కుంటున్నాము. నేను ఫస్ట్ చూపించాను కదా, దాన్ని అయితే సరుకులు అనేసి అంటారు, వాళ్ళని కూడా అంటారు. ఇవి వచ్చేసి సామ బియ్యం అనమాట, సామలు. నేనైతే ఇగో ఈ రాజ్మా, నెక్స్ట్ వైట్ రాజ్మా ఉంటుంది, అవైతే తీసుకున్నాను.
ఈ పాత కందులు కూడా కలిసిపోయినట్టున్నాయి.
దాంతోపాటు ఇంకో కందులు కూడా తీసుకొని అక్కడ నుండి అయితే బయలుదేరిపోయామన్నమాట. ప్రతి వారం ఇక్కడికైతే తీసుకొస్తారు మనకి ఏం కావాలో. ఇక మూటలు అయితే పట్టుకొని వచ్చేస్తున్నాం అనమాట. నేను మా తమ్ముడు అయితే వచ్చాము సంతకి. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేసి బండి మీద ఒక అతను కోతి పిల్లని భుజానికి ఎక్కించుకొని వెళ్తున్నారు. ఏదో ఆడిస్తుంటారు కదా అలాంటి వాళ్ళేమో. కోత అయితే భలే ఉందనమాట, గౌన్ వేసి ఉన్నారు. ఇంకా అలా అని చెప్పి మా తమ్ముడిని పదరా పదరా అనేసి అంటున్నాను. అది చూడండి ఎలా చూస్తుంది, ఎంత క్యూట్గా చూస్తుంది కదా, గౌన్తో భలే ఉంది. ఆ టైంలో మా చేతిలో పకోడీ ఉంది, తింటదా అని అడిగితే పకోడీ అలాంటివి తిందమ్మా, ఫ్రూట్స్ తింటది, జాంపళ్ళు ద్రాక్ష పళ్ళు ఇలాంటివి అనేసి అన్నారు. కానీ అప్పుడు మా దగ్గర లేవు, లేకుంటే ఇచ్చేవాళ్ళమే. చూడండి భలే ఉంది కదా. జస్ట్ మిస్, ఇతను వచ్చేసి నేను వీడియో తీయకుండా ముందు ఆ కోతి వల్లే పడిపోను బండితో పాటు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. నేను తెచ్చినవి ఇవి వైట్ రాజ్మా, నెక్స్ట్ బొబ్బర్లు ఉంటాయి కదా బొబ్బర్లు, రెడ్ రాజ్మా, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలా పెద్ద పనే. ప్రతిది కూడా పోనీ ఎవరికైనా వేరే వాళ్ళకి క్లీన్ చేయడానికి చెప్దామంటే నేను చేసినట్టుగా అవతల వాళ్ళు చెయ్యరు. అందుకే నేను ఎవరికి చెప్పట్లేదు అనమాట. నాకు ఎందుకో నేను చేసిన పని మాత్రమే నాకు క్లీన్గా అనిపిస్తుంది. అందుకే మా ఇంట్లో వాళ్ళు ఉన్నా కూడా నేను క్లీన్ చేయమని చెప్పను. ఈ వీడియో అయితే ఇంతవరకు ఆపేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఇంతవరకు చూస్తుంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక మంచి వీడియోతో ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.